అందరికీ నమస్కారం. Babu tv సమర్పించు నైట్ కలర్ అప్డేట్ వీడియోకి తిరిగి స్వాగతం. ఈరోజు పండగ రోజు, సంక్రాంతి పండగ రోజు అనమాట. ఈరోజు రాత్రిపూట గెలిచే రంగుల వీడియో అయితే మనము చూడబోతున్నాము. నైట్
ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి గౌడు కోడి కాకిని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదేవిధంగా ఇక్కడ గెలిచిన గౌడు అబ్రాసు, నల్ల కక్కెర, పెసర కక్కెర, గౌడు కోడి కాకి అనేవి ఇక్కడ విన్నోతూ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి ఎర్రడాగ, కాకిడాగ, నల్లడాగ, నెమిలి డాగలు అని ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఎనిమిది నుంచి పది గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి బోరపీకలు గల కాకినేమిని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే విధంగా గెలిచిన వచ్చేసరికి నల్ల కాకి, తొమ్మిది కాకి, నల్ల సవల, నల్ల కట్ర సంగ అనేవి వినోద్తో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే విధంగా లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడిడాగ, సేతువ, తెల్లనేమిలి, కోడి మేళని ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఎనిమిది నుంచి పది గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా పది టు పదకొండు గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కోడి మిరపండు డ్యాగ అనేది ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదేవిధంగా తగిలిసరికి కోడి డాగ, రసం డాగ, కోడి అరమైల, కోడి గడ్డు మేళ అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా తగిలిసరికి పసింగల సేతు, నీళ్ళ అబ్రాసు, గట్టి నీళ్ళ పింగళ, పెసర పసింగల కక్కెర అని ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కుసి నలుపు బోరపేకలు గల నెమిలి పింగళ అని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే విధంగా తగిలిసరికి పసింగల సేతు, గౌడు నీళ్ళు అబ్రాసు, కుసి నలుపుగా నెమిలి కక్కెర అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగల వచ్చేసరికి కాకిడాగ, కోడిడాగ, కోడి రసంగి అనేవి ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఈ పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా పన్నెండు నుంచి ఒంటి గంట మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల పచ్చకాకిడాగ ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదేవిధంగా తీర్థాలు గెలిచిన వచ్చేసరికి కాకిడాగ, నల్ల నల్ల కాకిడాగ, పసింగల కాకిడాగ, నల్లకాకి, పసింకాకి అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా పైన లాసింగల వచ్చేసరికి కోడిడాగ, కోడి ఎర్రమేళ, కోడి నెమిలి, తెల్ల కోడి, తెల్ల పొలాలను ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఎక్కడైనా మనం చూడవచ్చు.
ఫ్రెండ్స్, అదేవిధంగా నైట్ పన్నెండు నుంచి రెండు గంటల మధ్య కాలంలో, తెల్లారగట్ట రెండు గంటలు అనమాట. మధ్యకాలంలో వచ్చేసరికి ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కాకిడేగ అనమాట. సో దాని తర్వాత గెలిచే రంగులు వచ్చేసరికి నల్ల కాకిడాగ, ఎర్ర కాకిడాగ, కాకిడాగ పర్ల, పచ్చకాకి అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడిడాగ, కోడి అబ్రాసు, కోడి నల్ల ఎర్ర కక్కిరాయలు, కోడి పూలలు అనేవి ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఈ పన్నెండు నుంచి రెండు రెండు గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా రెండు టు మూడు గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి నల్ల కక్కెర అనేది ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే విధంగా గెలిచే రంగులు వచ్చేసరికి కోడి కాకి, కోడి నేలి, కోడి నేలి కక్కెర, పాలబ్రాసు, సేతువాలు అనేవి ఇక్కడ వినోద్తో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా ఇటుపైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి నల్లసవల, నల్లకట్ర సంగి, కాకిడాగ, నల్లకాకి అనేవి ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఒక టైంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా మూడు టు నాలుగు గంటల మధ్య కాలంలో మనం చూసుకునే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కాకినేమి ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే విధంగా గెలిచిన వచ్చేసరికి నల్ల సవల, నల్లకట్ర సంగి, నల్లకట్ట బ్రాసు, తొమ్మిది కాకి, పశ్చిమ కాకి అనేవి ఇక్కడ వినోదం చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడి నీవుల పెంగళ, పాల బ్రాసు, కోడి పూల, తెల్ల కక్కెర అనేవి ఇక్కడ లాసోతు చూసే అవకాశం కూడా ఒక టైంలో అయితే మనము చూడవచ్చు.
ఫ్రెండ్స్, అదేవిధంగా నాలుగు టు ఐదు గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి రసంగి డ్యాగ అనేది ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదేవిధంగా వీటి తర్వాత గెలిచే రంగులు వచ్చేసరికి కోడి డాగ, కోడి రసంగి, కోడి మిరపండు డాగ, కోడి ఎర్రమైల, కోడి ఎర్రకెక్కిరని ఇక్కడ వినోదం చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ లాసింగ్ కలర్స్ వచ్చేసరికి బోరపిగల అబ్రాసు, గెట్టి నేవుల పింగళ, కాకిడాగ, నలకట్ట రసంగి అని ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఈ నాలుగు టు ఐదు గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఐదు టు ఆరు గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల గౌడ్ నేవులు పింగళి అని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే విడత గెలిచే రంగు వచ్చేసరికి పసింగల తెల్ల నెమిలి, పసింగల నెమిలిడాగ, పసింగల గౌడ అబ్రాసు, గౌడు పసింగల అబ్రాసులు అని ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇప్పుడు లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడి డాగ, కోడి పూల, కోడి కాకి, కాకి నెమిలి ఇక్కడ లాసత్తు చూసే అవకాశం కూడా ఈ సంక్రాంతి పండుగ రోజు నైట్ పూట అప్డేట్ అనమాట ఇది. సో అదేవిధంగా అందరికీ ఆల్ the best. ఇది ఓన్లీ నైట్ వరకే అనమాట, అంటే తెల్లారగట్ట వరకు. Okay friends, thank you, all the best.